ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అఖిల్ ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు నందినిని పెళ్లి చేసుకోమని నన్ను అడిగారు. నేను సరే అని చెప్పాను. ఇప్పుడు నేను నందినిని పెళ్లి చేసుకోను అని చెప్పలేను అని చెప్పి అఖిల్ అంటుంటే ఇంకా దమయంతి అలాగే అఖిల్ వైపు చూస్తూ ఉంటుంది. నా నిర్ణయం నేను చెప్పాను, ఇంకా మీరు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అని చెప్పి ఇంకా అఖిల్ అంటాడు. ఇంకా దమయంతి పుట్టగానే నాకు అన్యాయం చేశారు, ఇప్పుడు పెళ్లి పేరుతో నా కూతురికి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఇంకా దమయంతి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అఖిల్ మనసు మార్చి వసు వదిన మాట వినేలాగా చేసింది, మొత్తం చేసింది వసు వదినే అని చెప్పి ఇంకా దమయంతి అంటూ ఉంటుంది. ఇంకా అభి ఏమో అసలు శివాని గురించి మాకు చెప్పలేదు కదా, మేమేమో నందినియే అనుకుంటున్నామని చెప్పి ఇంకా అభి అంటాడు. ఇంకా సుమంగలి ఏమో మీరు కూడా ముందు నందిని అని మాకు చెప్పలేదు కదా, నందినిని తీసుకొచ్చి అఖిల్ పక్కన కూర్చోబెట్టి మీ అమ్మ పరువును తీసేశారు అని సుమంగలి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.